డబ్బులున్నోడు గొప్పోడురా మనిషి లేనోడు పేదోడురా. డబ్బులున్నోడు గొప్పోడురా మనిషి లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగాలంటాడు, బూడిద కాలయ్యే దేహానికి, కాలి బూడిద పాలయ్యే దేహానికి. సచిన నాడు నీ ఒంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నవి మనిషి బంధుత్వం ఏడున్నది. బంధాలు ఏడున్నవి మనిషి బంధుత్వం ఏడున్నది. డబ్బులున్నోడు గొప్పోడురా మనిషి లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగలంటాడు, బూడిద పాలయ్యే దేహానికి, కాలి బూడిద పాలయ్యే దేహానికి. సచిన నాడు నీ ఒంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయి మనిషి బంధుత్వం ఏడున్నది. బంధాలు ఏడున్నవి మనిషి బంధుత్వం ఏడున్నది. డబ్బులున్నోడు గొప్పోడురా మనిషి లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. Thank you, thank you so much friends.